నమస్తే, welcome to BRK news. నేను విజయ. మనతో పాటు స్టూడియోలో ఉన్నారు life coach and motivational speaker Madhulika గారు. మేడం అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ఉన్నది ఒకటే లైఫ్, చాలా కన్ఫ్యూజన్. మనకు నచ్చి మనం ఉండాలా, మనకు నచ్చినట్టుగా మనం ఉండాలా, వేరే వాళ్ళకి నచ్చినట్టు ఉండాలా, అసలు ఎలా ఉంటే మంచిది, మనకు మంచిది అనేది?
మనం ఒక్కళ్ళమే పెరిగేసి వెళ్ళిపోం కదా. I can easily say మనకి ఇష్టం వచ్చినట్టు మనం చేయాలి అని, but that's not real, that's not our reality.
Practical.
మనం నలుగురిలో పుడతాము, నలుగురిలో పెరుగుతాము. సో ఆబ్వియస్గా నలుగురికి కొన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి మన మీద. అది అటు ఇటు బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. ఇప్పుడు మా ఇంట్లో ఇప్పుడు బేబీ ఇప్పుడు పెరిగినప్పుడు స్కూల్కి వెళ్ళాలి, స్కూల్లో అంత మాత్రం చదవాలి, ఇవన్నీ సొసైటీ కొన్ని ఎక్స్పెక్టేషన్స్ అనుకుంటుంది. కొంతమంది పేరెంట్స్ అంటారు, లేదు లేదు నేను ఈ సొసైటీతో కాదు, నేను నా ఓన్ రకంగా పెంచుతాను. సో వాళ్ళు ఓన్గా స్టడీస్ చేసుకుంటారు, what ever. బేబీకి కొంచెం ఫ్రీడమ్ ఉంటుంది. పెద్ద అవుతారు, కాలేజ్కి వెళ్తారు, ఏ కాలేజ్కి వెళ్ళాలి, ఇవన్నీ ఒక్కళ్ళే వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ఉంటే వాళ్ళని మనం రిబెల్ అని ట్యాగ్ చేసేస్తాం. So I love the question, ఇలా ఉండాలా అలా ఉండాలా, బట్ మనం this are that ఎందుకు ఉండాలి? Why can't we be this and that? So ఒకటి I would say, మనకేం కావాలో మనం కొంచెం క్లారిటీ ఓవర్ టైం పెంచుకోవాలి. ఇనిషియల్గా రాదు, నాకేం కావాలో నాకు ఇనిషియల్గా తెలీదు, నాకేం వద్దో నాకు తెలుస్తుంది. వన్ స్టెప్ చేస్తాము, ఇందాక మనం మాట్లాడుకున్నాం మిస్టేక్స్, ఒకటి చేస్తాము, అది మిస్టేక్ అవ్వచ్చు, కానీ అందులో మనకు తెలియచ్చు నాకు అది నచ్చలేదు అని. So clarity comes in reverse also sometimes. నాకు ఇది వద్దు, నాకు ఇది వద్దు, సో నాకు అది కావాలి. Now this is my part. Second part, family and society. వాళ్ళకేం కావాలి, నాకు కావాల్సింది వాళ్ళకి కావాల్సింది మరి ఇక్కడ ఇక్కడ ఉన్నాయా? For example, marriage is one thing I can think of. నాకు కావాల్సింది ఏదో, వాళ్ళకి కావాల్సింది ఏదో. Then career is one thing I can think of. Like even friendships దగ్గర కానీ, క్లోత్స్ దగ్గర కానీ, అమ్మకు కావాల్సింది ఒకటి ఉంటుంది, మనకు కావాల్సింది ఒకటి ఉంటుంది. టేస్ట్ బడ్స్ దగ్గర కూడా నాకేమో చైనీస్ నచ్చుతుంది, మా అమ్మకేమో సౌత్ ఇండియన్ నచ్చుతుంది. So where do you balance it? First question ఏంటంటే నాకేం కావాలి క్లారిటీ, వాళ్ళకేం కావాలి క్లారిటీ. అన్నీ కొట్టుకోవాలా? కొన్ని వాళ్ళకి కావాల్సినవి చేసి కొన్ని మనం చేసుకోవచ్చా? Which one do I want to fight? అది is a big clarity I work with clients అండి. జనరల్గా when clients come in with this doubt, నేనేమంటానంటే అన్నీ కొట్టుకోవాలని చూసుకోవద్దు, ఒక్కటి ఒక్కటి పట్టుకో, ఆ ఒక్కటి ఫైట్ that battle, మిగతావన్నీ let's give in. So ఒక్క పెద్దది ఏదో, what is most important to you, మన వాల్యూ సిస్టమ్స్ చూసుకోవాలి. మన వాల్యూ సిస్టమ్స్లో ఇలా ఉండాలి అని ఏదన్నా మన వాల్యూ సిస్టమ్కి అగేన్స్ట్గా కొన్ని పాయింట్స్ వెళ్ళినప్పుడు అది మనం కాంప్రమైజ్ చేయలేం just because someone else wants it.
Fight for that. మిగతా వాళ్ళకి అది కావాలా, ఇది కావాలా, చిన్న చిత్క. For example, daughter in law and mother in law అని తీసుకుందాం. This is a very classic marriage case. Daughter in లాకి ఏమో కెరియర్ చేయాలని ఉంటుంది, మదర్ ఇన్ లాకి ఏమో నువ్వు పిల్లల్ని చూసుకోవాలి, నువ్వు నేను ఎప్పుడైనా మ్యారేజ్కి పిలిస్తే నువ్వు రావాలి. Can she balance it out?
Yeah!
Career చేసుకుంటూ ఆవిడకి ఏమన్నా ఎక్స్ట్రా ఇలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నప్పుడు, లేకపోతే పిల్లల్ని ఎలా చూసుకుంటున్నావు అని ఎక్స్ట్రా కాన్వర్జేషన్ చేసుకుంటూ, can they balance it? That's a navigation, I think.
Okay.
మనము అంతా మనలాగే మనకు కావాల్సినట్టే చేసుకుంటే, how boring is life?
Okay.
అంతా పక్కన వాళ్ళ కోసమే చేసుకుంటే, where is life? So ఈ బ్యాలెన్స్ ఉంటే it be a nice ఇది.
అంటే ఇప్పుడు చూసుకున్నట్టయితే డ్రెస్సెస్ విషయంలోనే చూడొచ్చు మేడం. కొంతమంది ట్రెడిషనల్ వేసుకోమంటారు ఇంట్లో, మనకేమో కొంచెం మోడర్న్ ఇష్టం ఉంటుంది చాలా మందికి. అట్లా అలాంటప్పుడు ఎలా తీసుకోవాలి అసలు? కొంతమంది అయితే యాక్సెప్ట్ చేయరు.
అవును. So see, to the bigger extent, I come back to ఈ, say suppose it's a mother and daughter issue or mother in law and daughter in law issue, what is the bigger battle? క్లోత్సే battle? ఇంకేం బ్యాటిల్ లేదా? ఇంకే అంటే క్లోత్స్ ఒక్కతోనే ఇష్యూ, ఫుడ్ దగ్గర ఇష్యూ లేదు, కెరియర్ దగ్గర ఇష్యూ లేదు, ఏం లేదు.
వాళ్ళు
Then the girl who's going through this has to ఆలోచించుకోవాలి, ఇది ఒకటే ఇష్యూ, నేను ఇది ఫైట్ చేస్తా. ఫైట్ చేయండి. ఫైట్ చేయడంలో కూడా మంచిగా మాట్లాడొచ్చు, ఒక నలుగురు ఎగ్జాంపుల్ చూపించచ్చు. నేను ఈ సొసైటీలో తిరుగుతాను, నేను ఈ ఫ్రెండ్స్ ఉన్నారు, ఈ ఫ్రెండ్స్ వల్ల నేను ఇలా ఎదుగుతున్నాను లైఫ్లో, కొంచెం I need to dress more appropriate to ఆ circle.
Okay.
See, communication, need based communication అనేది వెరీ వ్యాలిడ్ అండి. నీడ్ బేస్డ్ కమ్యూనికేషన్ అంటే మీరు ఇప్పుడు నాకు మీరు నచ్చలేదు అని చెప్పడం కంటే, ఏమి నచ్చలేదు, ఎందుకు, నాలో ఏంటి ఇబ్బందిగా ఉంది?
రీజన్ తెలుసు.
Yeah, so if this maybe mother in లోనో, ఇప్పుడు వాళ్ళు మన కల్చర్లో ఇలా చేయరమ్మా, ఇది చేయరమ్మా అని వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే, that is their need. Society వాళ్ళని ఫింగర్ చూపిస్తుంది. సో ఆ ఎక్స్టెంట్కి mother should tell the daughter, ఎందుకని నేను నిన్ను ఫోర్స్ చేస్తున్నా, నేను ఉట్టి నిన్ను ఫోర్స్ చేయట్లేదు, like I'm not the bad person. So that is the need coming from the mother. So daughter can come back and say, okay అమ్మ, I totally understand, మనం అందరం వాళ్ళతోనే కవర్ అయి ఉన్నాం, okay, I will not take picture when I go out, can you allow me ఈ ఒక్క సర్కిల్కి, you come drop, నీకు ఇంకేమన్నా ఇష్యూస్ ఉంటే we'll talk it out, I will be transparent, నేను నీకు అన్ని మాటలు చెప్తాను.
Okay.
సి, Because then ఇంకొక నీడ్ ఉంటుంది, ఈ బట్టలు వేసుకుంటే మనం ఇలా ఆలోచిస్తాము అని.
Okay.
అది ఆ చిన్న పాప ఆర్ పెద్ద ఆమె వాళ్ళ మదర్తో ఓపెన్గా మాట్లాడితే, needs, what is the hidden need behind anger?
Okay.
మనం కోపం వస్తే కోపం వచ్చింది అంటాము. కోపం ఎందుకు వచ్చింది? ఒక భయం వల్ల వచ్చింది. ఆ భయం ఏంటి? కూర్చుని మాట్లాడుకుంటే సగం అక్కడే అయిపోతాయి. Yeah.
Okay, thank you so much, ma'am.